దేనికైనా సిద్ధపడే రాజకీయాల్లో ఉన్నాం. భయపడటానికి సిద్ధంగా లేమని కూడా మనవి చేస్తున్నా. దేనికైనా భయపడటానికి సిద్ధంగా ఉంటే ఇవాళ రాజకీయాల్లో ఉన్నాం మేము. మా మీద మీరు కక్ష తీర్చుకునే కార్యక్రమం చేస్తారు. ఇంకా కొన్ని ఉంటాయి యూట్యూబ్లు, అంబటికి అరెస్టుకు రంగం సిద్ధం, పండగ చేసుకుంటున్నారు వీళ్ళ దుంప తెగ. ఇప్పుడు అసలు కేసు పెట్టగానే ఇంత పండగ చేసుకుంటున్నారే, అరెస్ట్ చేస్తే ఎంత పండగ చేసుకుంటారో చేసుకోండి. నేను ఒకటి మనవి చేస్తున్నా, దేనికి భయపడి మేము రాజకీయాలు చేయదలుచుకోలేదు, స్ట్రైట్ ఫార్వర్డ్గా చేయదలుచుకున్నాం. నేను అవినీతి పరున్నో అవినీతి పరుణ్ణి కాదో, లేదు జగనన్న కాలనీలో డబ్బులు తీసుకున్నానో లేదో, ట్రాన్స్ఫర్ల దగ్గర డబ్బులు తీసుకున్నానో లేదో, సున్నపరాయిలో డబ్బులు తీసుకున్నానో లేదో. ఇంకోటి చెప్పాడు, కోడి పందాలు ఆడించానంట, పేకాట ఆడించానంట. అసలు నా టైంలో కోడి పందెం లేదు, పేకాట లేదు నా కాన్స్టిట్యున్సీలో, బ్యాండ్. సచ్ ఏ పర్సనాలిటీ నాది. పండగ చేసుకుంటున్నారు, వార్తలు రాసుకుని పండగ చేసుకోండి. అరే సిద్ధమయ్యా మేము దేనికైనాను సిద్ధంగా ఉండే ఈ రాజకీయాల్లో ఉన్నాం. నేను ఒకటి మనవి చేస్తున్నా, దేన్నైనా ఎంజాయ్ చేస్తా. కేసు పెడతారా? I can enjoy. Arrest చేస్తారా? I can enjoy. దేన్నైనా ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మిస్టర్ లోకేష్, మిస్టర్ చంద్రబాబు ఈ ఉన్నారు, ఈ త్రయం, Kiran Eenadu, TV5 BR Naidu, Andhrajyothi Vemuri Radhakrishna, ఈ ఐదుగురు కలిసి చేస్తున్నారు మమ్మల్ని. చేసుకొని చూస్తాం మీ ఐదుగురు సంగతి రాబోయే కాలంలో ప్రజలు తేలుస్తారని కూడా ఈ సందర్భంగా చేస్తాం. బతికితే హీరోగా బతకాలని నిర్ణయించుకున్నాం తప్ప పిరికివాడుగా బతకాలని నిర్ణయించుకోలేదు. మీరు వేసే ప్రతి అడుగు నాకు తెలుసు. మీరు ఇరిగేషన్లో కూడా ఎతుకుతున్నారు, ఎతుక్కోండి, ఎవరన్నా పట్టుకోండి, వాడి చేత స్టేట్మెంట్ ఇచ్చుకోండి, మరో కేసు పెట్టుకోండి. దేనికైనా సిద్ధంగా ఉన్నామయ్యా, తెగించున్నాం. ఏం చేస్తాం మీకు? తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. లేకపోతే రాజకీయాలు చేయలేము, లేకపోతే రోజు ఎంట పడతారు మా మీద.